Hi friends, welcome to my channel. రోహిణి మొదటి భర్తని తీసుకువచ్చి రోహిణి మోసాన్ని అందరి ముందు బయటపెట్టిన బాలు షాక్లో ప్రభావతి, మనోజ్. నిజంగానే ఇదంతా జరగబోతుందా? రోహిణి మొదటి భర్తని తీసుకువచ్చి రోహిణి బండారాన్ని బాలు బయటపెట్టబోతున్నాడా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రభావతి రోహిణి మనోజుల పెళ్లికి పెళ్లి ముహూర్తం కూడా ఫిక్స్ చేస్తుంది. ఇక పెళ్లి ముహూర్తం పెట్టించి ఇంటికి వచ్చాక అప్పుడే ఇక సత్యమైతే అంటూ ఉంటాడు, మా అమ్మకి ఫోన్ చేసి వెంటనే నేను ఈ విషయం చెప్తాను అని అంటూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి అయితే ఇప్పుడు మీరేమీ చెప్పాల్సిన అవసరం లేదు అని ప్రభావతి అంటూ ఉంటుంది. అదేంటి, మనవడి పెళ్లికి మా అమ్మ రాకుండా ఎలా ఉంటుంది అని సత్యం అడుగుతూ ఉంటే, మీ అమ్మ వాళ్ళని రావద్దని నేను అంటలేదు, కానీ అక్కడ బాలు ఉన్నాడు. బాలు ఎప్పుడెప్పుడో మనోజ్ గారి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నాడు. ఆ రోజు మీరే విన్నారు కదా, పెళ్ళయ్యే ఆఖరి నిమిషంలో అయినా సరే మనోజ్ నిజ స్వరూపాన్ని బయటపెట్టి ఈ పెళ్లి ఆపేస్తాను అని ఆ రోజు ఎంత ఖచ్చితంగా చెప్పాడు. అందుకనే నేను బాలు మీనలు ఇక్కడ ఉండకుండా చేశాను అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక సత్యమైతే ఉన్నట్టుండి బాలు మీనల మీద నీకు ఇంత ప్రేమ కలిగిందేంటా అనుకున్నాను, ఇదమాట కారణం అని సత్యం అంటూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి అయితే అవును, అందుకోసమే మీతో చెప్పి వాళ్ళను ఇక్కడి నుంచి పంపించేశాను. ఇప్పుడు నా కొడుక్కి నేను ప్రశాంతంగా పెళ్లి జరిపించుకోవచ్చు అని ప్రభావతి అంటూ ఉంటుంది. అంటే పెళ్లికి కూడా బాలు మీనా ఇద్దరు కూడా ఉండరా అని అనగానే ఉంటారు, అప్పుడు ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఇక పెళ్లి ఏర్పాట్లన్నీ చేసిన తర్వాత ఇక రోహిణి అయితే ప్రభావతి దగ్గరికి వచ్చి మా నాన్నకి ఇండియా రావడానికి కుదరడం లేదంట అంటే అని అంటూ ఉంటుంది. దాంతో ఇక ప్రభావతి అయితే అంటే ఈ పెళ్లి జరగదా అని ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. పెళ్లి జరిపించండి ఆంటీ, కానీ మా నాన్నగారు లేకుండానే ఈ పెళ్లి జరిపించండి అని రోహిణి అనగానే కన్న తండ్రి లేకుండా కూతురు పెళ్లి ఎలా జరిపించమంటావమ్మా అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. మీకు ఒక విషయం చెప్పాలంటే అసలు మీరు మా స్థాయి కాదని మా నాన్నగారు ఈ పెళ్ళికి ఒప్పుకోలేదు. నేను ఎంత బ్రతిమలాడినా కూడా వద్దనే చెప్తున్నారు. అందుకని కానీ నేను మనోజ్ని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను. మీ దగ్గర ఇక అబద్ధం చెప్పలేను. మా పెళ్ళికి మా నాన్న ఒప్పుకోలేదా అంటే అని ప్రభావతికి చెప్తుంది. ఇక ప్రభావతి అయితే ఒప్పుకోలేదా, మరి పెళ్ళైన తర్వాత మీ ఇద్దరిని ఆయన చేరదీస్తారా, మనోజ్ని అల్లుడిగా ఒప్పుకుంటారా అని అడుగుతూ ఉంటుంది. ప్రభావతికి భయమేసి అలాంటి భయాలు ఏమీ పెట్టుకున్నా పెట్టుకోకుండా అంటే ఖచ్చితంగా నాన్న ఒప్పుకుంటారు, అమ్మ ఒప్పిస్తుంది, ఒక్కగానొక్క కూతుర్ని ఏం చేస్తారు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. రోహిణి మాటలకి ప్రభావతి కూడా నమ్మేస్తుంది. సరేనమ్మా, నీ పెళ్ళిని మేమే దగ్గరుండి జరిపిస్తాంలే అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక పెళ్లి రోజు అయితే దగ్గరికి వస్తుంది. పెళ్లి రోజు దగ్గరికి రావడంతో అప్పుడే ఇక సత్యమైతే వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి రేపే మనోజ్ పెళ్ళి అని అంటాడు. అదేంట్రా అంత తొందరగా పెళ్లి పెట్టేశారు అని అంటూ ఉంటుంది సుశీల. అవునమ్మా, ఇంతకీ బాలు మీనలు ఎలా ఉన్నారు అని అంటూ ఉంటే బాలు మీనా ఇద్దరు భార్యాభర్తలుగా ఒక్కటైపోయారు. వాళ్ళిద్దరి మధ్య ఉన్న గొడవలు, అపార్థాలు, అపోహలన్నీ కూడా తొలగిపోయాయి. ఆ దేవుడి దయ వల్ల ఇద్దరు చక్కగా కాపురం చేసుకుంటున్నారు అని సుశీల అంటూ ఉంటుంది. అప్పుడే సత్యం ఆనందపడుతూ, ఇంతకన్నా ఏం కావాలమ్మా, వాళ్ళిద్దరూ ఒక్కటవ్వాలని నేను ఎంతగానో వేడుకున్నాను ఆ దేవుణ్ణి, ఇప్పటికీ అది నిజమైంది, ఇంకా చాలమ్మా, సరే బాలుకు కూడా ఈ విషయం చెప్పు అని అంటూ ఇంకొక మాటమ్మా, బాలు ఈ పెళ్లిని ఆపాలని చూస్తున్నాడు కాబట్టి నువ్వే ఎలాగైనా సరే బాలు ఈ పెళ్లి ఆపకుండా నువ్వే చూసుకోవాలి అని సుశీలతో చెప్తూ ఉంటాడు సత్యం. ప్రభావతి పక్క నుండి సత్యం చేత ఇవన్నీ కూడా చెప్పిస్తూ ఉంటుంది. ఇక సుశీల అయితే సరే సత్యం నేను చూసుకుంటాను లేరా, నువ్వు దిగులు పడకు అని అంటూ ఫోను పెట్టేస్తుంది. రే బాలు, రేపే మనం బయలుదేరేది అని అంటూ ఉంటే, అదేంటి షీలా డార్లింగ్ రేపే బయలుదేరడం ఏంటి, ఇంకా మేము ఒక వారం రోజులు ఉందామనుకుంటున్నాం కదా అని బాలు అంటూ ఉంటే, లేదురా రేపు మీ అన్నయ్య పెళ్ళట, మీ నాన్న రమ్మని ఫోన్ చేశాడు అని అనగానే, ఏంటి ఆ మనోజ్ గాడి పెళ్ళా, అసలు ఆ మనోజ్ గాడి పెళ్ళి ఎలా జరుగుతుంది, జరగనివ్వను అని అంటూ ఉంటే, చూడ్రా బాలు, ఎంత కాదనుకున్నా వాడు నీకు అన్నయ్య, అయినా వాడు నీకు డబ్బులు ఇవ్వాలనుకో, వాడు నోటి మీద సంతకం పెట్టాడని చెప్పావు. ఆ టైంకి వాడు డబ్బులు ఇవ్వకపోతే అప్పుడు నువ్వు వాణ్ణి తెగించి అడగాలి, అంతేకాని ఇప్పుడు ఈ పెళ్ళి ఆపితే మళ్ళీ మీ అమ్మ ఏమైపోతుందో. అసలే ముందే మనోజ్ గాడికి ఇలా అయిందని తను చాలా కృంగిపోయింది. ఒకవేళ ఈ పెళ్లి నీ వల్లే ఆగిపోతే మిమ్మకి నీ మీదున్న అపోహ ఇంకా ఎక్కువవుతుంది అని అంటూ సుశీల అయితే ఇక బాలుకి చెప్తూ ఉంటుంది. అలాగే మీనా కూడా బాలుకి అర్థమయ్యేలా చెప్పడంతో పెళ్లికి ఒప్పుకొని ముగ్గురు కూడా ఇంటికి వస్తారు. బాలు ఇంటికి వచ్చాక ఏమీ మాట్లాడకపోయేసరికి ప్రభావతి కూడా ఆనందంగానే ఉంటుంది. పెళ్లి రోజు రానే వస్తుంది. తర్వాత ఇక సత్యమైతే, రే పెళ్లికి కావలసిన దండలు మీ అత్తయ్య దగ్గర ఉండిపోయినీరా, చెల్లెమ్మ పంపిస్తానంది, వెళ్ళి మీ అత్తగారి దగ్గరికి వెళ్ళి పూలదండలు తీసుకురా అని బాలుకి అప్పచెప్తూ ఉంటాడు పని. అప్పుడే ఇక సత్యాన్ని, ఏంటి నాన్న ఇదంతా, అసలు వీడి పెళ్ళాగే నాకు ఇష్టం లేదు, అలాంటిది వీడి పెళ్ళికి పనులు చేయమంటున్నావు అని అనగానే నా కోసం వెళ్ళిరారా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక బాలు అయితే బయటికి వెళ్తాడు. అలా బాలు బయటికి వెళ్ళినప్పుడు ఒక అతనైతే ఫోటో పట్టుకొని ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసారా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు దగ్గరికి వచ్చి ఈ అమ్మాయిని ఎక్కడైనా చూసారా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఆ ఫోటోని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు బాలు. ఈ ఫోటోలో అమ్మాయి అని అంటూ ఉంటే, ఎక్కడైనా చూసారా, తను నా భార్య, కొన్ని సంవత్సరాల క్రితం మేమిద్దరం విడిపోయాము, మాకు ఒక కొడుకు కూడా ఉన్నాడు అని అతను చెప్పడంతో ఒకేసారి షాక్ అయిపోతాడు బాలు అయితే. నీ భార్యని నేను చూశాను, పద నేను తీసుకువెళ్తాను నీ భార్య దగ్గరికి అని అంటూ బాలు అయితే ఇక తన బండి మీద అతన్ని ఎక్కించుకొని తీసుకువెళ్తూ ఉంటాడు. అప్పుడే పెళ్లిపీటల మీద కూర్చొని ఉంటారు మనోజ్ అలాగే రోహిణి ఇద్దరూ కూడా. పెళ్లి ముహూర్తం అయితే వస్తుంది. పెళ్లి ముహూర్తం వచ్చిన తర్వాత వాళ్ళు పంతులు గారు అయితే ఇక తాళి కట్టమని మనోజ్ చేతికి ఇస్తాడు. మనోజ్ అయితే రోహిణి మెడలో తాళి కట్టేస్తాడు. అంతలోకి బాలు అయితే పరిగెత్తుకుంటూ వచ్చినా దా ప్రయోజనం ఉండదు. ఇంకా బాలు చేతిలో దండలు లేకపోయేసరికి, రే పూలదండలేవిరా అని అడుగుతూ ఉంటాడు సత్యం. ఉండు నాన్న, ఇక్కడ జరుగుతున్న మోసాన్ని కళ్ళకి కట్టినట్టు అందరికీ తెలియాలి అని అంటూ ఇక రోహిణి మొదటి భర్తని తీసుకొస్తాడు. మీరు అడిగిన అమ్మాయి ఆ పెళ్లిపీటల మీద ఉంది చూడండి అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ప్రభావతి అయితే, ఏంట్రా ఎవరినో తీసుకొచ్చి ఏదో మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. రోహిణి తన మొదటి భర్తని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. వీణ్ణి వీడు ఎలా తీసుకొచ్చాడో అని స్టన్ అయిపోతుంది. అప్పుడే ప్రభావతితో బాలు అంటూ ఉంటాడు, మమ్మీ నువ్వు మళ్ళీ మోసపోయావు, ఈ మనోజ్ గాడికి మళ్ళీ మరొక అమ్మాయి దెబ్బ కొట్టింది. ఆ పెళ్లి పీటల మీద కూర్చున్న మనోజు తాళి కట్టిన ఆ రోహిణి ఎవరనుకున్నావు, ఇతని మొదటి భార్య, అలాగే రోహిణికి ఒక కొడుకు కూడా ఉన్నాడు అని అంటూ గుండె పగిలే నిజాన్ని బాలు అయితే ఫోటోలు చూపించి సాక్ష్యాలతో సహా బయట పెట్టిస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, మరి రోహిణి చేసిన మోసాన్ని తెలుసుకున్న ప్రభావతి ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.